నీకోసం మంచి మాటలు మిత్రమా. పగలు రేయి కలిస్తేనే ఒక సంపూర్ణమైన రోజు. కష్టం సుఖం కలిసిందే ఒక సంపూర్ణమైన జీవితం. ఒక పనిని ఆపే ముందు అసలు ఆ పనిని ఎందుకు మొదలు పెట్టావో గుర్తు తెచ్చుకో. జీవితం అనేది మనం నడిసే దారి లాంటిది. మనతో నడిచేవారు ఉంటారు, కానీ మనకి బదులు నడిచేవారు ఉండరు. మనకి నడవడం ఎంత కష్టమైనా సరే మనమే నడవాలి. ఆశపడి బాధపడే కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండి జీవితాన్ని అందంగా మలుసుకోవడమే మంచిది. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. మనసులోని బాధలు మారడానికి రెండే మందులు, ఒకటి కాలం, రెండవది మౌనం. పుట్టుకతో ఎవ్వరూ గొప్పవారు కాదు. మన ప్రవర్తన మన జీవితంలో మనల్ని చాలా గొప్పవారిగా మారుస్తుంది. పది మందికి మేలు చేసే గొప్ప మనసు నీదైతే నీ వెనుక ఎప్పుడూ వంద మంది ఉంటారు. మీరు చేరాలనుకున్న గమ్యం స్థిరంగా ఉండాలి. మార్గం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ప్రయత్నం రాజీ లేకుండా సాగాలి. అప్పుడే మనం కోరుకున్న విజయం మనదవుతుంది. చెయ్యి జార్చుకున్న బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. అందుకే మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. మనస్ఫూర్తిగా ప్రేమించే నీ వాళ్లను కఠినమైన మాటలు మాట్లాడితే వాళ్ళు ఏ తప్పు చెయ్యకపోయినా, నీ మీదున్న ప్రేమ కొద్దీ నీకు తిరిగి సమాధానం చెప్పకపోయినా నీ మీదున్న ప్రేమ మాత్రం కొంచెం కొంచెంగా తగ్గుతుంది. అందుకే నీ మంచి కోరే వాళ్ళెవ్వరో, చెడు కోరే వాళ్ళెవ్వరో ఆలోచించి మాట్లాడు. మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామినే నమః.